హిందుస్థాన్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళినటువంటి ముస్లిమ్స్.
ఆ, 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 హిందుస్థాన్ నుంచి పాకిస్తాన్ వెళ్ళినటువంటి ముస్లింలు ఇక్కడ ఆస్తిని వదిలేస్తారు కదా, దీన్ని ఇక్కడ హిందువులకు అమ్ముతారు కదా, అమ్ముతారు కదా, ఆ అమ్మిన ఆస్తిని వక్ఫ్ బోర్డు కింద వేసి
అవును, అదే అదే ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా. అది ఎట్లా అది ఇప్పుడు నైతికంగా అది
చదువు లేదు. మొదట నేను చెప్పింది ఏంటంటే నైతికంగా, రాజ్యాంగ పరంగా, చట్టపరంగా ఇది వ్యతిరేకమైనటువంటి బోర్డు చట్టం ఇది. ఇక్కడ ముస్లింలు వదిలేసినటువంటి ఆస్తి ఆస్తి ఏదైతే ఉందో, ముస్లింలు హిందువులకు అమ్ముకొని పాకిస్తాన్ పోయినటువంటి ఎన్నో వేల ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని వక్ఫ్ బోర్డుకి దీన్ని తీసుకొచ్చారు. ఎందుకు అంటే సింపుల్ ఆన్సర్, ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై నాలుగులో చట్టం చేశారు. అప్పుడే కదా చట్టం చేసి చట్టం చేసిన విత్ ఇన్ వన్ ఇయర్లో యాభై రెండు వేల ఆస్తులు ఎలా ఉంటాయి వాళ్ళ దగ్గర?
అవును
I think యాభై రెండు ఐదు వేల రెండు వందలు ఈ రెండిట్లో ఏదో. కానీ ఇప్పుడు తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల ఆస్తులు ఉన్నాయి, రిజిస్టర్డ్ ఆస్తులు.
బా
డెబ్బై ఏళ్ళలో ఇన్ని రెట్ల ఆస్తులు ఎట్లా పెరిగినాయి?
ఎట్లా పెరిగినాయి?